ఈ భూమిని అరవై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం ఒక జైంట్ ఆస్టరాయిడ్ భూమిని ఢీకొని డైనోసార్ల యుగాన్ని ముగించింది. కానీ ఆ ఆస్టరాయిడ్ భూమిని తప్పించుకుంటే అసలు ఈ భూమి ఎలా ఉండేది? ఈరోజు మనం డైనోసార్లతో కలిసి జీవించి ఉండేవాళ్ళమా? Hi guys, welcome to Facts in Telugu YouTube channel. మేము ఇలాంటి కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాం. మేము దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఎందుకంటే అవి మరింత ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు కాన్ఫిడెన్స్ ఇస్తాయి. Let's get into the video. Cretaceous Paleogene disaster భూమిపై సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జీవాలను నాశనం చేసింది. ఆ సంఘటన లేకపోతే డైనోసార్లు ఇంకా అభివృద్ధి చెందేవి. కాబట్టి మనుషులు ఈ రోజుకి ఉండకపోవచ్చు, లేదా చాలా ఆలస్యంగా పుట్టేవాళ్ళం. పక్షులు ఇవాళ పెద్ద డైనో కజిన్స్తో పాటు ఉండేవి. వీటిలో కొన్ని రాప్టర్స్, టీరెక్స్ భూమిని పాలించేవి. అడవుల్లో సింహాలు, పులుల స్థానంలో టీరెక్స్ లాంటి మహా మాంసాహారులు ఉండేవి. బ్రాకియోసారస్, ట్రైసెరాటాప్స్ లాంటి భారీ శాకాహారులు అడవులను మార్చేవి. చిన్న డైనోలు టౌన్స్ దగ్గర ఈ రోజుల్లో ఉన్న పావురాలు, స్ట్రీట్ డాగ్స్ లాగా తిరుగుతూ ఉండేవి. మనుషుల సివిలైజేషన్ ఎప్పటికీ వీటితో కలిసి జీవించడానికి లేదా వీటి నుండి రక్షించుకోవడానికి ప్రయత్నించేది. డైనోసార్లతో బ్రతికేందుకు ఆయుధాలు తయారు చేసుకునేవారు. నగరాలు డైనో ప్రూఫ్ గోడలతో నిర్మించబడేవి. భారీ మొక్కల తినే డైనోలను పశువుల్లా పంటల కోసం, రవాణా కోసం ఉపయోగించే అవకాశం ఉండేది. కానీ మాంసాహార డైనోలతో ఎప్పటికీ ప్రమాదం. భారీ మృగాలతో ఆహార గొలుసులో పోటీ ఏర్పడేది. ప్రాచీన కాలం నుండి వచ్చే వైరస్లు, బ్యాక్టీరియా. డైనోలు కోల్డ్ బ్లడెడ్ యానిమల్స్ కాబట్టి వాతావరణ మార్పులు వాటి విస్తరణను ప్రభావితం చేసేవి. ఎక్కువ సమయం మనుషులు బ్రతుకుదెరువు కోసం ఖర్చు పెట్టి ఉండేవారు. అప్పుడు సివిలైజేషన్ అంత అభివృద్ధి చెందకపోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.